Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అమ్మ సౌజన్య, మన వీక్షకులకు కూడా నమస్కారం.
గత 5 ఏళ్లలో అంటే జగన్ ప్రభుత్వం ఉన్నంతసేపు కూడా చాలామంది ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఎన్ని వివాదాల్లో చిక్కుకున్నారో మనం చూస్తూనే ఉన్నాం. అంటే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేసిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామందిని బదిలీ చేయడం లేకపోతే సస్పెండ్ చేయడం ఇలాంటివి అయితే జరిగినాయి. ముఖ్యంగా మనం ఇందులో చెప్పుకోవాల్సింది ప్రవీణ్ ప్రకాష్ గురించి. ఆయన ఎన్ని వివాదాల్లో చిక్కుకున్నాడో మనం చూసాం. టీచర్ని బెదిరించారని చాలా అయితే ఆయన గురించి బయటకు వచ్చినాయి. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన నేను ఇంక ఈ ప్రభుత్వంలో నేను పనిచేయలేను అని వీఆర్ఎస్ ఇచ్చేశారు. కానీ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి లేదు నేను కంటిన్యూ అవుతాను అన్నారు. కానీ ప్రభుత్వం ఒప్పుకోలేదు. నిన్న మనం చూసుకుంటే కనుక రీసెంట్గా ప్రభుత్వం ఆమోదించేసింది, ఆయన సర్వీస్ ముగిసింది. సో ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ గురించి చూసుకుంటే కనుక టోటల్గా మీ అభిప్రాయం?
ప్రవీణ్ ప్రకాష్ గారు 1994 బ్యాచ్కి చెందిన ఐఏఎస్ ఆఫీసర్ అమ్మ. సహజంగా ఈయన మొదటి నుంచి దూకుడుగానే ఉన్నాడు, వివాదాస్పదంగా ఉన్నాడు. ఐపీఎస్ ఆఫీసర్లు యూనిఫామ్ సర్వీస్లో ఉండటం వలన ఆ దూకుడు ప్రదర్శిస్తారు. కానీ ఐఏఎస్ ఆఫీసర్స్ అలా దూకుడుగాను, మొండిగాను, దుందుడుకుగాను ప్రవర్తించే సందర్భాలు బహు అరుదు. ఎందుకంటే వీళ్ళు సివిల్ సర్వెంట్స్, పొలైట్గా ఉంటారు, పాలిష్డ్గా ఉంటారు, తర్వాత డిప్లొమాటిక్గా కూడా ఉంటారు. ఎక్కడ ఎలా తగ్గాలో ఎలా ప్రవర్తించాలో వాళ్ళకి చెప్పాల్సిన అవసరం. కానీ ప్రవీణ్ ప్రకాష్ గారి కేసు డిఫరెంట్. ఈయనకి అంటే నేను విన్నది, రాబర్ట్ ప్రియాంక హస్బెండ్ ఉన్నాడు కదా, కాంగ్రెస్ పార్టీ రాబర్ట్, ఆయనకి బాగా సన్నిహితుడని పేరుంది. దాంతో ఈయనకి ఢిల్లీలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న టైంలో పైనుంచి సోనియా గాంధీ గారి ఫ్యామిలీస్తో ఉన్న అనుబంధం దృష్ట్యా ఇతను ఎక్కువగా దూకుడుగానే వ్యవహరించేవాడు. అలాగే జరిగింది కూడా. ఈయన వైజాగ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్గా, గుంటూరు జిల్లా కలెక్టర్గాను I think, తర్వాత వైజాగ్లో పనిచేస్తున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎలక్షన్ కమిషన్ కూడా ఈయన మీద తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈయన మొన్న ఈ మధ్య ఎడ్యుకేషన్ సెక్రటరీగా పనిచేసినప్పుడు కూడా టీచర్ల పట్ల కూడా చాలా దురుసుగా ప్రవర్తించాడు, అమర్యాదకరంగా వ్యవహరించాడు, అభ్యంతరకరంగా వ్యవహరించాడు. అంటే ఇక ఆయన ఐఏఎస్ సెక్రటరీ కాబట్టి ఎవడేం చేయలేకపోయాడు. తర్వాత ఢిల్లీ నుంచి స్పెషల్గా తీసుకొచ్చారు మళ్ళీ ఇతను వచ్చిన తర్వాత ఇక్కడికి. ఈయన పరాకాష్ట ఎప్పుడంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు చాలా అంటే ఆయన్ని ఓవర్ ఇది చేస్తూ ఫైల్స్ నడపటంలో కూడా ఈయన కొంత వివాదాస్పదం అయ్యాడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారి టైంలో. ఆయనేమో చీఫ్ సెక్రటరీగా ఉన్నాడు, ఈయన సీఎంఓలో సెక్రటరీగా ఉన్నాడు. ఎంతైనా కూడా సీఎంఓ ఆఫీసులో ఎవరైనా కూడా సిఎస్కి లోబడి మాత్రమే పనిచేయాలి. కానీ ఈయన అలా చేయలేదు. ఒక అంటే ఒక ప్యారలల్ పవర్ ఉపయోగించుకున్నాడు. నువ్వు సెక్రటేరియట్లో నీవెంత పవర్ఫుల్లో, సీఎంఓలో నేను అంత పవర్ఫుల్, ఈక్వల్ అన్నట్టుగా ప్రవర్తించాడు. అంటే ఓవర్ రూల్ చేశాడు ఆయన ఆర్డర్స్ని. ఆయన ఆర్డర్స్ని ఓవర్ రూల్ చేయటమే కాదు, ఆయన ట్రాన్స్ఫర్ ఆర్డర్ మీద కూడా ఆయన సంతకం పెట్టాడు. సిఎస్ ట్రాన్స్ఫర్ మీద ఆయన సంతకం పెట్టాడు. ఆయన బాపట్లలో ఒక ఇన్స్టిట్యూషన్కి డైరెక్టర్ జనరల్గా, ఒక చీఫ్ సెక్రటరీ, ఒక రాజధానిలో పనిచేసి సచివాలయానికి అధిపతిగా ఉన్న వ్యక్తిని ఒక డివిజన్ హెడ్ క్వార్టర్ అయిన బాపట్ల లాంటి ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేశాడు. ఆ తర్వాత ఆయన జారలేదు, రిజైన్ చేశాడు, అది వేరే మాట. ఆ విధంగా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కూడా ఆయన ఏమి చేయలేని పరిస్థితుల్లో దిగమింగాడు అవమానాలన్నీ. ఎందుకంటే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అంత ప్యాటర్నేజ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఢిల్లీ అధికార వర్గాల్లో అంత పలుకుబడి ఉండబట్టి ఈయన ఆడింది ఆట పాడింది పాటగా జరిగినాయి. ఆయన అనేక ప్రజా వ్యతిరేక నిర్ణయాల రూపక శిల్పి కూడా ఈయనేనని చెబుతున్నారు. అంటే ఆయనకుండా దుందుడుకుతనం అంతా కూడా ఈ ప్రభుత్వ నిర్ణయాల్లో చూపించాడు. దాన్ని కూడా వీళ్ళు దీని మూలాన మనకు వ్యతిరేకత వస్తుందని కూడా చూసుకోకుండా వీళ్ళు కూడా వాటిని ఆమోదించారు. ఇంత ప్రజా వ్యతిరేకత రావటంలో కూడా ప్రవీణ్ ప్రకాష్ పాత్ర కూడా ఉందని చెప్తారు. తర్వాత ప్రవీణ్ ప్రకాష్ సీఎంఓలో ఉన్నప్పుడు విజిటర్స్ పట్ల కానీ లేకపోతే పార్టీకి సంబంధించిన వ్యక్తుల పట్ల కూడా ఇదే వైఖరి అవలంబించాడని కూడా చెబుతున్నారు. అయితే ఆయన ఎంతరాకి వెళ్ళిపోయాడంటే తాను ఒక అంతర్భాగంగా తన్ను తను ఊహించుకున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఒక అంతరంగికుడిని నేను, ఈ పార్టీ ఉన్నంతకాలమే నేను ఈ పోస్ట్లో ఉంటాననుకున్నాడు. కానీ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఎప్పుడు కూడా ఒక ప్రభుత్వం వచ్చినా వెళ్ళిపోయినా ఎవరు కూడా దాన్ని పట్టించుకోరు. ఇప్పుడు ఇక్కడ చీఫ్ సెక్రటరీ ఉన్నారు తెలంగాణలో. ఇప్పుడు గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఎంత పలుకుబడి ఉందో ఆమెకి, ఇవాళ రేవంత్ రెడ్డి దగ్గర కూడా అంతే విశ్వసనీయంగా ఆమె పనిచేస్తుంది. ప్రభుత్వాలు మారినందువల్ల చీఫ్ సెక్రటరీలు మారాల్సిన అవసరం లేదు. అట్లా ఎప్పుడు కూడా ప్రభుత్వాలు మారితే నేను ఉద్యోగమే చేయను అనే స్థాయికి వెళ్ళిపోయాడంటే ఆయన వైఎస్ఆర్సీపీ రక్తాన్ని పూర్తిగా ఎక్కించేసుకున్నాడు. ఇక నేను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంటే ఉంటా, లేకపోతే లేదు అని. అదేవిధంగా వ్యవహరించి ఆయన గత 19 అంటే ఆగస్టు 19న ఆయన రాజీనామా చేశాడు. రాజీనామా చేసిన తర్వాత ఆయన్ని జనరల్ అడ్మినిస్ట్రేషన్కి పంపించేశారు. అంటే వేకెన్సీ రిజర్వ్కి ఆయన కూడా పోస్టింగ్ ఇవ్వాల. అప్పుడు ఈయన రిజైన్ చేశాడు. రిజైన్ చేసింది కూడా ఎలా పంపించాడు ఆయన? డిజిటల్ సంతకం పెట్టాడు. ఈ ప్రభుత్వ ఆర్డర్స్ మీద వాటి మీద డిజిటల్ సంతకం పెడతారు. రిజిగ్నేషన్కి సంబంధించిన లేకపోతే పర్సనల్ రిప్రజెంటేషన్కి సంబంధించి వ్యక్తిగతంగా దాని మీద స్వదస్తూరితో సంతకం పెట్టాలి. అదేమి రొటీన్గా వెళ్ళేది కాదు. ప్రభుత్వ ఆదేశాలంటే రొటీన్గా వెళ్తాయి కాబట్టి డిజిటల్ సిగ్నేచర్ పెడుతున్నా చెల్లుతుంది, కింద రాస్తారు, this is a government order, hence need not sign by hand, digital signature deemed to be signed అని కింద ఒక కండిషన్ కూడా రాస్తారు.
ఓకే,
కానీ రాజీనామాలు చేసేటప్పుడు ఎవరైనా సరే ఏదైనా ఒత్తిడికి లోనే చేశారా, ఇంకేమైనా కారణాలతో చేశారా అన్నప్పుడు స్వదస్తూరితో పెట్టాలి. అది మళ్ళీ వాళ్ళు తిప్పి పంపారు. పంపినప్పుడైనా ఆయన కొంచెం రియలైజ్ అవ్వాల్సింది.
అప్పుడు కూడా రియలైజ్ అవ్వాల.
ఆ వేడిలో పెట్టేశాడు. పెట్టిన తర్వాత ప్రాసెస్ మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత ఎవరో చెప్పారు కొలీగ్స్ వాళ్ళు, ఎందుకు ఇంకా 7 సంవత్సరాలు నీకు సర్వీస్ ఉంది, అందులో సివిల్ సర్వెంట్స్కి ఎప్పుడైనా కూడా సివిల్ సర్వీస్ ఇంకా వాల్యుబుల్, ఎవరికైనా శాలరీ వైజ్గా పెరుగుతుంది, క్యాబినెట్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీలు కాగలిగే మెచ్యూరిటీ వస్తుంది అప్పటికి, సూపర్ యాన్యువేషన్ టైంకి. అలాంటి టాప్ పోస్టులకు వెళ్ళే టైంలో నువ్వు ఎందుకు రిజైన్ చేసావని కొంచెం కుటుంబ సభ్యులు అసలు ఆయన ఏమనుకున్నారంటే కొంతమంది ఉత్తరప్రదేశ్ వెళ్ళి రాజకీయాల్లో ఒక పార్టీ తరఫున పోటీ చేస్తాడు కూడా అనుకున్నారు. మళ్ళీ తర్వాత తిప్పుకుని మళ్ళీ అడిగినా కూడా ఒకసారి రిజిగ్నేషన్, ఇప్పుడు ఏదైనా ప్రభుత్వంలో ఒక లెటర్ మనం ఇచ్చిన తర్వాత తీసుకోవటం కష్టం, ఒక మొసలి నోట్లో చేయబెట్టినట్టే కొరికేస్తుంది. అట్లాగే అందులోనూ ఈయన ఇంత ప్రజా వ్యతిరేకంగా ఉన్న వ్యక్తిని ప్రభుత్వంలో ఎందుకు చేస్తారు? అదే కనుక ఇతర అధికారులతో కూడా మంచి సమన్వయంగా పనిచేసి సుహృద్భావమైన రిలేషన్స్ ఉంటే వేరే మాట. కానీ ఈయన ప్రతి వాళ్ళని ఆయన కన్నా పై వాళ్ళని కూడా కించపరిచే విధంగా వ్యవహరించడం
అది కూడా డైరెక్ట్గా నేను ఈ ప్రభుత్వంలో పనిచేయలేనని చెప్పేశారు.
చెప్పేశాడు. తర్వాత అక్కడ ఆయన మీద వచ్చినవి ఏంటంటే ఆయన కృష్ణా ఒడ్డున ఎక్కడో బంగ్లాలో ఉంటాయంట, గవర్నమెంట్ బంగ్లాలో. అక్కడ రీల్స్ కూడా చేసి, అంటే నేను హ్యాపీగా ఉన్నాను, నేను రిజిగ్నేషన్ చేయటం వల్ల నాకు వచ్చిన కష్టమేం లేదు, నష్టమేం లేదు అని హ్యాపీగా హిందీ సాంగ్స్కి దాన్ని రీల్స్ చేసి కూడా పెట్టాడంట. అప్పుడే అనుకున్నారు ఏంటి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయ్యుండి ఇలా. ఇప్పుడు ప్రైవేట్ లైఫ్ వేరు, రీల్స్లోకి రావటం వేరు. ఇప్పుడు ఏమీ లేని వాళ్ళు రోడ్ల మీద తిరిగేవాడు ఏదైనా చేయొచ్చు, లేకపోతే కళాకారుడు అయితే చేయొచ్చు. ఒక సివిల్ సర్వీస్లో ఉన్నప్పుడు ఒక బాధ్యతాయుతంగా ఒక డిగ్నిటీ, డెకరం మెయింటైన్ చేయాలి ఎవరైనా కూడా. అది కూడా ఆయన పాటించలా. తర్వాత నేను ఉపసంహరించుకుంటానని కూడా ప్రభుత్వంతో బేరసారాలకు దిగాడు. దిగినా కూడా వాళ్ళు ఇక ఒప్పుకోలేదు. ఇప్పుడు నిన్న నీరబ్ కుమార్ ప్రసాద్ సెప్టెంబర్ 30 నుంచి ఈయన రాజీనామా ఆమోదంలోకి వచ్చింది కాబట్టి సర్వీస్ నుంచి రిలీవ్ చేసినట్టు. ఈ రిలీవ్ అవ్వాలంటే ఏంటంటే మానవ వనరుల శాఖ ఢిల్లీలోను, తర్వాత యూపీఎస్సి, ఇంకా కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి ఆల్ ఇండియా అధికారులకి, అవన్నీ కూడా ఫార్మాలిటీస్ పూర్తి చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మేము రిలీవ్ చేసేసామని ఒక దీనికి కూడా ఒక జీవో ఇస్తారు, గవర్నమెంట్ నుంచి ఒక ఆర్డర్ రిలీజ్ అవుతుంది. దాన్ని బట్టి ఆయనకు కావాల్సిన ఎమాల్మెంట్స్ అవన్నీ కూడా, పెన్షన్ ఫిక్సేషన్స్ అవన్నీ తర్వాత ప్రొసీజర్స్ జరుగుతాయి. మిస్సెస్ కూడా సివిల్ సర్వీస్లో ఉందని చెప్తున్నారు, మరి ఆమె ఏ క్యాడర్లో ఉందో తెలీదు. అయితే ఒకటి మాత్రం ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే సివిల్ సర్వీసెస్లో ఉన్న అధికారులు ఎవరు కూడా ఎలా ప్రవర్తించకూడదు అనే దానికి మాత్రం
ఇలాంటి వాళ్ళు కొంతమంది నిదర్శనం.
ఒక ఎగ్జాంపుల్. వాళ్ళు ఫస్ట్ ఫీల్డ్లోకి రాగానే ఈయన సర్వీస్ని అబ్జర్వ్ చేయాలి, ఈయన బిహేవియర్ని అబ్జర్వ్ చేయాలి, ఏమేమి తప్పులు చేయకూడదు, ఎలాంటి వైఖరి అవలంబించకూడదు, ఎలాంటి పనితీరు ఉండకూడదు అనే దానికి ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్గా మాత్రం ఈయన నిలుస్తాడు. అదే కనుక ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే గతంలో శంకరన్ గారు ఉండేవారు. ఆయన ఆదిలాబాద్లో కూడా ట్రైబల్స్ గురించి అనేక విధం అక్కడ వాళ్ళు గూడాల్లో ఉండి కూడా పనిచేసి వాళ్ళ అప్లిఫ్ట్మెంట్ కోసం పనిచేశాడు. ఆయన తమిళనాడుకు చెందిన ఆఫీసరు, ఆయన బ్యాచిలరు, పెళ్లి కూడా చేసుకోకుండా తన జీవితం మొత్తాన్ని ఏ ఒక్క రూపాయి కూడా ఆయన సంపాదించుకోలే. ఆయన సంపాదించుకున్న అన్నీ కూడా బీసీ, ఎస్సీ ఇట్లాంటి స్టడీ సెంటర్స్కి వాళ్ళకి ఇచ్చాడు తప్ప తను వ్యక్తిగతంగా ఏమీ మిగిల్చుకోలేదు. అట్లా ఒక బ్యాడ్ అండ్ గుడ్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే వీళ్ళిద్దరిని మనం చెప్పుకోవచ్చు. శంకరన్ గారు అంతకుముందు టీడీపీ హయాంలో పనిచేశాడు, రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా పనిచేశాడు. హైదరాబాద్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండగానే ఆయన రిటైర్ అయిపోయాడు చాలా కాలం క్రితమే.
అట్లా మనకి ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్గా నిలుస్తాడు ఈయన. ఒక ఐఏఎస్గా ఉండి ఇప్పుడు మొన్న ఐపీఎస్లు చూసాం, కొంతమంది అధికార దుర్వినియోగం చేసిన కాంతిలాల్ టాటా అండ్ విశాల్ గున్ని, సీతారామాంజనేయులు, ఇప్పుడు ఆ కేడర్కి చెందిన వ్యక్తిగానే ఈయన కూడా చెప్పుకోవాల్సి వస్తుంది.
సస్పెండ్ అయిపోయారు. ఓకే అండి, thank you.
Thank you అమ్మా సౌజన్య, మన వీక్షకులు కూడా నమస్కారం.